Ultraviewer అసలు ఈ సాఫ్ట్వేర్ ఎందుకు యూజ్ అవుతుంది? ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుందండి. అయితే ఈ సాఫ్ట్వేర్ వల్ల మనకి యూజ్ ఏంటి అంటే, మనం వేరొకల కంప్యూటర్ని మన స్క్రీన్ మిర్రర్ తీసుకుని, అంటే యాక్సెస్ వాళ్ళ స్క్రీన్ని మనం యాక్సెస్ చేసుకుని వాళ్ళకి ఏదన్నా ఇష్యూస్ ఉంటే, అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళ ప్రాబ్లం మీరు సాల్వ్ చేయాలి అని అనుకుంటే కనుక ఈ సాఫ్ట్వేర్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుందండి.
కాకపోతే మీ ఫ్రెండ్స్కి కూడా ఇదే సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయ్యి ఉండాలి. ఒకవేళ ఇన్స్టాల్ అయ్యి లేకపోతే వాళ్ళని ఇన్స్టాల్ చేసుకోమని, ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ మీకు షేర్ చేయమని, మీరు వాళ్ళకి కనెక్ట్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళ స్క్రీన్ని మీరు మిర్రర్ చేసుకుని, అంటే వాళ్ళ స్క్రీన్ని మీరు యాక్సెస్ చేసుకుని ప్రాబ్లం అనేది సాల్వ్ చేయొచ్చు. సో ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అనేది చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో కిషోర్ ఇంటర్నెట్ సిఎస్సి అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.
ముందుగా గూగుల్ క్రోమ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అల్ట్రా వ్యూవర్ అని సెర్చ్ చేయాలి. ఇక్కడ ముందుగా వచ్చిన వెబ్సైట్ మీద క్లిక్ చేసుకుని వెబ్సైట్లోకి లాగిన్ అవ్వాలి. సో వెబ్సైట్ అనేది ఈ విధంగా ఉంటుంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ ఈఎక్సి అని ఉంది కదా, సో కింద డౌన్లోడ్ అని ఉంది. సో దాని మీద క్లిక్ చేసి డౌన్లోడ్ అనేది చేసుకోవాలి. సో డౌన్లోడ్ అనేది అయింది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఇన్స్టాలేషన్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. దాని మీద నెక్స్ట్ మీద ప్రెస్ చేసి ఎస్ మీద ఓకే చేస్తే, సో మళ్ళీ నెక్స్ట్ మీద క్లిక్ చేసి సో ఇన్స్టాల్ మీద క్లిక్ చేయగానే మనకి ఇన్స్టాలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అనేది మినిమం ఒక one minute, less than one minute లోపు ఉంటుందండి. సో నేను కొంచెం స్పీడ్గా ఫార్వర్డ్ చేసేస్తున్నాను. ఇన్స్టాల్ అనేది సక్సెస్ అయిందండి. ఫినిష్ మీద క్లిక్ చేసి ఇప్పుడు మనం ఆ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో మనం ఇన్స్టాల్ చేసింది ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకి యూజర్ ఐడి అని ఉంది కదా, సో ఇదే యూజర్ ఐడి మనం వేరే వేరే వాళ్ళ ల్యాప్టాప్లో ఇన్స్టాల్ చేస్తే సేమ్ యూజర్ ఐడియే పార్ట్నర్ ఐడి కింద మనం యూజ్ చేయాలి. సో మీ ఫ్రెండ్స్ని ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఇన్స్టాల్ చేసుకున్నారో వాళ్ళ యూజర్ ఐడి అనేది మీరు తీసుకుని వాళ్ళ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇలా పార్ట్నర్ ఐడిలో ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కింద కనెక్ట్ పార్ట్నర్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఏమవుద్దంటే వాళ్ళ స్క్రీన్ అనేది ఈజీగా మనకి కనెక్ట్ అవుతుంది. సో చూసారుగా ఇప్పుడు ఆ స్క్రీన్ అనేది ఎలా కనెక్ట్ అయింది అన్నది. సో ఇప్పుడు మనం వాళ్ళ ప్రాబ్లం ఏదైనా సరే మీరు ఫిక్స్ చేయాలి అని అనుకుంటే ఇలా ఇంట్లో కూర్చుని ఎవరికైనా సరే, మీరు మీ కొలీగ్స్ అవనివ్వండి, మీ ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరికైనా సరే ఈ విధంగా స్క్రీన్ మిర్రర్ అనేది యాక్సెస్ తీసుకుని మనం వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది ఫిక్స్ చేయొచ్చు. సో వీడియో కంటెంట్ నచ్చినట్లయితే మీకు please like and subscribe. So కొత్త కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.